హాయ్ అండి, PVR palukuluకి స్వాగతం. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి చేసుకోండి. ఎందుకంటే చూస్తున్నారే కానీ ఎవరు చేసుకోవట్లేదు. కాబట్టి ప్లీజ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈరోజు గవర్నమెంట్ విద్యా వ్యవస్థ మీద నేను ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది డబ్బున్న వాళ్ళు, రాజకీయ నాయకులు కావచ్చు, లేదా మిగతా వ్యాపారస్తులు, బిజినెస్ చేసే వాళ్ళు ఎవరైనా కావచ్చు, ఎక్కువ ప్రైవేటు స్కూళ్ళు, కాలేజీలు వాళ్ళు నడుపుతున్నారు. దీనివల్ల మన గవర్నమెంట్ స్కూళ్ళు చాలా వరకు మూతపడిపోతున్నాయి. గవర్నమెంట్ స్కూల్స్లో విద్యార్థులు ఎవరు రావట్లేదు. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా వీటి మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు మంచి భవిష్యత్తు ఉండాలి, మంచిగా చదువుకోవాలి, ఉద్యోగాలు రావాలి అనేసి వాళ్ళు కూడా కూలి పని చేసుకునే వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు. కాబట్టి అలాగా ప్రైవేట్ స్కూళ్ళకే ఎక్కువ పరిమితం అవుతున్నారే కానీ గవర్నమెంట్ స్కూళ్ళకి ఎవరు ప్రాధాన్యత ఇవ్వట్లేదు. కాబట్టి ప్రభుత్వం లేదా ఈ విద్యాశాఖ మంత్రి, రెండు రాష్ట్రాల్లో విద్యాశాఖ మంత్రులు, ముఖ్యమంత్రులు, మిగతా వాళ్ళు కూడా ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ అందరూ కలెక్ట్ చేసుకోవాలి. ముఖ్యంగా వీళ్ళు విద్యాశాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు వీళ్ళు కంపల్సరీగా కలెక్ట్ చేసుకుని పేదలకు అందుబాటులో ఉండేలాగా ప్రైవేటీకరణాన్ని తగ్గించి ప్రభుత్వ పరంగా స్కూల్స్ని, కాలేజీలను డెవలప్ చేయాలి. కానీ అలా చేయట్లేదు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన రాజకీయం అనుకుంటారు. ఎలక్షన్కు ముందేమో వాళ్ళు గెలవడం కోసం ఇంటింటికి తిరిగి మీకు ఏం కావాలన్నా నేను చేస్తాను, నన్ను గెలిపిస్తే మీ ఊర్లో సమస్యలన్నీ తీరుస్తాను, ఊరికి ఏమి రావాలన్నా అవన్నీ నిధుల రూపంలో తీసుకొచ్చి కరెంటు కావచ్చు, రోడ్డు కావచ్చు, వాటర్ కావచ్చు, చదువు, వైద్యం, తర్వాత స్పోర్ట్స్, ఇట్లా ఎన్నో మొత్తం టోటల్ ఎన్ని అవైలబుల్ ఉంటే అన్ని రకాలు మాటలు చెప్పేస్తారు ప్రతి ఇంటికి వచ్చి. కానీ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే కాదు కదా, ఎవరు మిగతా అటు సైడు మళ్ళీ ఆ ఊరు కానీ ఆ ఇల్లు కానీ చూడరు. కనీసం ఇప్పటికైనా మేలుకోండి మీరు. దాదాపు 80 సంవత్సరాలు అవుతుంది మన స్వాతంత్రం వచ్చి, కానీ లాభం లేదు ఏ రాష్ట్రంలో కానీ. ఇండియాలో ఒక్క రాష్ట్రం సంపన్నమైన రాష్ట్రం, పేదలు లేని రాష్ట్రం, నాగరికత లేని రాష్ట్రం, చదువు లేని రాష్ట్రం, వైద్యం అందని రాష్ట్రం, ఇవన్నీ అలాగే మిగిలిపోయినాయి తప్ప ఏది డెవలప్మెంట్ లేదు. ప్రతి రాష్ట్రంలో కూడా ఏదో ఒక కొరత అలాగే ఉన్నాయి. అన్ని కొరతలే, ఏదో ఒకటి కాదు, మ్యాక్సిమం అన్ని కొరతలే. కాబట్టి ప్రతిసారి 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతూనే ఉన్నాయి, మీరు మాటలు చెప్తూనే ఉన్నారు, వాళ్ళు ఓట్లు వేస్తూనే ఉన్నారు ప్రజలు. కానీ ఎక్కడ ఏ పని కూడా జరగట్లేదు. కనీసం అయ్యా ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రైవేటు పరాన్ని తగ్గించి, అది మీ చేతుల్లో ఉన్నది. ఎందుకంటే చాలామంది మీ రాజకీయ నాయకులే ఈ ప్రైవేటు పరాన్ని హాస్పిటల్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, విద్య, వైద్యం, ఈ రెండు మీ వాళ్ళే నడుపుతున్నారయ్యా. అది ఏ పార్టీ అయినా కావచ్చు, ప్రతి ఒక్క పార్టీలో ఉన్నారు. దయచేసి ఇప్పుడైనా కళ్ళు తెరిచి ప్రైవేటు పరాన్ని ఆఫ్ చేయండి. గవర్నమెంట్ స్కూల్స్ మీద, హాస్పిటల్స్ మీద ఫోకస్ పెట్టండి అయ్యా. మీరు చెప్పే ఆ కళ్ళుబుల్లి మాటలు, కబుర్లు ఏమున్నాయో అవి మానేసి కొంచెం మంచి పనులు, మంచి మాటలు చేయండి. ఇప్పటికైనా మిమ్మల్ని నమ్ముతారు. అదేంటో కానీ నిజంగానే వీడియోలో చెప్పచ్చో చెప్పకూడదో తెలీదు. ఒకవేళ చెప్పకూడదు అనుకుంటే దాన్ని మీరే కరెక్షన్ చేసుకోండి.
ఇది ప్రతి ఒక్కరికి, నాతో సహా అందరికీ ఉపయోగం వర్తిస్తుంది. గొర్రె కషాయవాన్ని నమ్ముతుందంట. ఒక గొర్రె కషాయవాన్ని నమ్ముతుంది. అలాగే ఒక గొర్రె చేనులో దూకితే మిగతా గొర్రెలు కూడా అది కరెక్టా కాదా అని అవన్నీ చూడవు, ఆలోచించవు. టపా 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 అని మిగతా అన్ని గొర్రెలు, 100 గొర్రెలు అంటే 100 గొర్రెలు దూకేస్తాయి ఒక గొర్రెని చూసి. కాబట్టి మనం ఇదే పంతాలో ఉన్నామేమో అని తెలుసు, నాకు అలా అనిపిస్తుంది. I mean నాతో సహా. అందుకనే నాకు ఇది తోచింది, చూస్తున్నాను. ఎప్పటి నుంచో ఇవి జరుగుతూనే ఉన్నాయి. కానీ జనాలకి చెప్పాలి, ఎలా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి, మనం చెప్పే విధానం ఎలా ఉండాలి, అది చెప్తే వాళ్ళు నమ్మాలి. ఎలా నమ్ముతారు అని చాలా రోజుల నుంచి నేను ఆలోచించాను. అందుకనే ఇలాంటివన్నీ కొన్ని ముందుకు తీసుకురావాలని, మీ అందరికీ అర్థమయ్యేలాగా నేను ఏదో ఒక ప్రయత్నం చేయాలని, నా ద్వారా కొంతమంది అయినా తెలుసుకొని మారుతారేమో అని ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టాను. నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇవన్నీ తెలియజేస్తున్నాను. ఇందులో కొంతమంది అయినా సరే చూసి మీరు అతను చెప్పేది కరెక్టే కదా, కాబట్టి మనం అతను సపోర్ట్ చేద్దాం, మనం కూడా అడుగుదాం, ఇవి మన హక్కులు, మనం సంపాదించుకోవాలి, రేపొద్దున మనకు, మన పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఉపయోగపడతాయి. లేదంటేనా ఈ ప్రైవేటు పరంగా వెళ్తే భవిష్యత్తులో చాలా కోల్పోతాం, చాలా నాశనమయ్యే పరిస్థితి ఉంది సమాజం. కాబట్టి మనం కూడా ముందడుగేద్దాం అని మీలో ఎవరికైనా ఆలోచన వస్తుందేమో చూద్దాం. మీకు ఆలోచన రావాలి, మీలో కూడా ఆ మార్పు రావాలనేదే నేను నా ఛానల్ ద్వారా చెప్తున్నాను.
కాబట్టి చూద్దాం, మీలో ఏమన్నా వస్తుందేమో. ఎందుకంటే ఒకప్పుడు ఒక ఆయన సినిమా షూటింగ్లో బిజీగా ఉండి, ఆయన నెంబర్ 1 పొజిషన్లో ఉండి, ఎవరెస్ట్ శిఖరం అంటాం చూసావా, అంత ఎత్తైన ప్రదేశం మన ఇండియాలో. అలాంటి శిఖరాన్ని అనుగ్రహించి అలాంటి శిఖరాగ్రంలో ఆయన కూర్చున్నాడు. ఆయనకు మనం అందరం అవసరం లేదు, మనమే ఆయన దగ్గరికి వెళ్ళాలి. అట్లాంటి గొప్ప మహానుభావుడు. ప్రజలు నన్ను ఎంత పైన కూర్చోబెట్టారు, కానీ ఇలా ప్రజలకు ఏదో ఒకటి మనం చేయాలి అని ఒక ఆయన ఆలోచించి ఏం చేయాలని చూస్తున్న టైంలో మనకు సరైన మార్గం, వాళ్ళకి ఏదన్నా సహాయపడాలి, హెల్ప్ చేయాలి, మనం వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని సమాజంలో గొప్ప వాళ్ళని చేయాలంటే ఒక రాజకీయం తప్ప మిగతా ఏది ఆయనకి కనపడట్లేదంట. డబ్బులు ఇస్తాడు, కానీ ఎంతమందికి ఇస్తాడు ఆయన? ఇవ్వలేడు కదా. కాబట్టి డబ్బులు వాళ్ళు సృష్టించుకునే విధానంగా అదే డబ్బులు ఆయన ద్వారా 10 మందికి ఇప్పించేలాగా రాజకీయం కరెక్ట్ అని ఆయన ఒక నినాదంతో వచ్చారు. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని అదే తెలుగుదేశం పార్టీ స్థాపించి సక్సెస్ అయ్యి ప్రజలకు ఎంతో సేవ చేసిన మహానుభావుడైన. ఎందుకంటే ఆయన రాకముందు చాలా పార్టీలు ఉన్నాయి. ఆయా రాష్ట్రాల్లో ప్రతి ఒక్క పార్టీ నడుపుతున్నారు. కానీ ఎవరు ఏం చేయలేనిది ఆయన చేసి చూపించాడు. That is Nandamuri Taraka Rama Rao గారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని చాలామంది వచ్చారు, కానీ ఎవరు చేయట్లేదు. చేసింటే ఆయనలాగా చేసింటే ఈరోజు ఇంకా గొప్ప గొప్ప రాష్ట్రాలను చూసేవాళ్ళం మనం.
కానీ ఎవరు చేయట్లే. ఏదో అరాకొరా చేస్తున్నారే కానీ అవి ఎవరికి ఉపయోగపడకపోతున్నాయి కొన్ని కొన్ని. మళ్ళీ సేమ్ ప్రాసెస్ ఒకటి రెండు చేసి అయితే కరెక్ట్ అవి నిలబడట్లేదు. ఎందుకంటే ఒక 10లో ఒక 2 చేసి మిగతా 8 అన్నీ దోచేస్తుంటే ఆ 8 కనపడతాయి కానీ ఈ 2 కనపడవు. కనీసం 10కి 8 చేసి ఈ 2 చేయకపోతే ఆ 2 కనపడవు, 10 8 కనపడవు. అలాగా ఆ మంచి అనేది కనపడట్లే, చెడు అనేది కనపడుతుంది. ఆ చెడులో ఇంకా కూరుకుపోతున్నారు. కనీసం ఇప్పటికైనా ఆలోచించి ఈ ప్రైవేటు రంగాన్ని ఫస్ట్ ఆఫ్ చేయాల్సింది ప్రతి ఒక్క ఎమ్మెల్యే రాజకీయ నాయకులకి ఇవ్వకుండా, రాజకీయ నాయకులు నడపకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నది మీరు కానీ ఒక జీవోగానే తీసుకొస్తే రాజకీయ నాయకులు ఎటువంటి స్కూళ్ళు కానీ హాస్పిటల్స్ కానీ నడపకూడదు. ఒకవేళ నడిపితే 60-70% ఆ పర్సంటేజ్ అయినా తగ్గించాలి. మీరు 30% తీసుకోవాలి, మనీ తీసుకోవాలి, మిగతా 70% తీసుకోకూడదు అని ఒక జీవోగాని తీసుకొస్తే 10 మందికి ఉపయోగం ఉంటుంది. అప్పుడు ఎక్కడ చదివినా పిల్లలు, మీరు ఎలాగో గవర్నమెంట్లోనే స్కూల్స్ కానీ హాస్పిటల్ కానీ పట్టించుకోరు. అదే ఎందుకు పట్టించుకోరంటే ఒక ఉదాహరణ చెప్తా. ఒక ఎమ్మెల్యే తన నియోజకవర్గంలో మిగతా మీరు రాష్ట్రం అంతా మీరు బాగు చేయాల్సిన అవసరం లేదు, మీ నియోజకవర్గాన్ని బాగు చేసుకుంటే చాలు. ఒక 5 సంవత్సరాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు మీ నియోజకవర్గాన్ని. కానీ మీరు దాని మీద దృష్టి పెట్టరు. ఎందుకన్నా తెలియదంటే తినడం తప్ప పంచిపెట్టడం తెలియదు మీకు. మీ నియోజకవర్గంలో ఎన్ని మండలాలు ఉంటాయి ప్రజెంట్? ఒక 5 మండలాలు లేదా 6, ఎక్కువ అంటే 6. పోనీ ఇంకొకటి చూసుకుందాం 7. నాకు తెలిసినంతవరకు 5 6 మ్యాక్సిమం. లేదంటే ఒక కొన్ని నియోజకవర్గాలు అన్నా 7 ఉండొచ్చేమో. సంవత్సరానికి ఒక మండలాన్ని మీరు డెవలప్ చేయలేరా? సంవత్సరానికి ఒక మండలం మీద మీరు దృష్టి పెట్టలేరా?
ఒకసారి ఆలోచించుకోండి. ఎమ్మెల్యే గారు, రెండు రాష్ట్రాల్లో ఉన్న ఎమ్మెల్యేలు మీ నియోజకవర్గంలో సంవత్సరానికి ఒక మండలం, మీరు మళ్ళీ అదే నియోజకవర్గంలో 2 సార్లు గెలుస్తారు, 3 సార్లు గెలుస్తారు, 4 సార్లు గెలుస్తారు, 5 సార్లు గెలుస్తారు, ఎన్నిసార్లు అయినా గెలుస్తూనే ఉంటారు. కానీ ఆ నియోజకవర్గం అలాగే ఉంటుంది ఇప్పటికి కూడా. మీరు ఫస్ట్ సారి ఎలాగా ఉంటుందో గెలిచినప్పుడు, ప్రజెంట్ ఇప్పటికి కూడా అలాగే ఉంటుంది, ఏ మార్పు ఉండదు. రోడ్డు కావచ్చు, వాటర్ కావచ్చు, కరెంటు కావచ్చు, చదువు, ఆరోగ్యం, స్పోర్ట్స్, మిగతా ఇంకా ఏమన్నా ఎక్స్ట్రా ఏదైనా సరే అప్పుడు ఎలాగుంటుందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. కనీసం మీకు ఇంత కూడా అనేది ఉండదా? దాన్ని ఏమంటారు మీరే అర్థం చేసుకోండి. ఈ మధ్యలో సంవత్సరానికి ఒక మండలాన్ని డెవలప్ చేయలేరా? 12 నెలలు, నెలకు ఒక గ్రామంలో ఒక రోడ్డు, ఆ గ్రామంలో ఒక హాస్పిటల్, ఒక స్కూలు, ఆ గ్రామంలో వాటర్ ఎలా వస్తుంది, దీనికి వాటర్ వచ్చే స్పోర్ట్స్ ఎక్కడి నుంచి ఉంది, అక్కడ మనం ఏం చేయాలి నిల్వ ఉండాలంటే, వృధాగా వెళ్ళిపోకుండా అక్కడ ఆనకట్ట కట్టాలంటే ఎలాగా ఏంటి అన్నది ఆ మాత్రం కూడా మీరు గ్రహించలేరా? ఖాళీ ప్లేసులు ఉంటే మటుకు కబ్జా చేసి దొబ్బేస్తారు, లేదా మీ వాళ్ళకి అప్పచెప్పేస్తారు, మీ నాయకులకు అప్పచెప్పేస్తారు. కానీ అక్కడ డెవలప్ చేద్దామన్నది ఆలోచన మటుకు మీకు రాదా? ఆ మాత్రం తెలియదా? ఎలాంటి పొజిషన్లో ఉన్నారో మీరు అర్థం చేసుకోండి. కానీ మళ్ళీ మీరు మటుకు బయట రాష్ట్రాల్లో బిజినెస్లు భయంకరంగా చేస్తూ ఉంటారు. ఒక్కసారి గెలిచిన ఎమ్మెల్యే అయినా కూడా బయట బిజినెస్లు ఉంటాయి మీకు వేరే రాష్ట్రాల్లో. కానీ ఈ రాష్ట్రంలో మటుకు బెటరు. మీరు ఏ రాష్ట్రం అయితే గెలుస్తారో ఆ రాష్ట్రంలో మటుకు బెటరు. ఎందుకంటే పెడితే అక్కడ మళ్ళీ అందరికీ తెలిసిపోద్ది, ఇంత సంపాదిస్తున్నాడు అంత సంపాదిస్తున్నాడు అని. వేరే రాష్ట్రాల్లో అయితే చీకటి రాజ్యంలో సంపాదించుకోవచ్చు. మీరు చేసే పనులు ఇవి. లేదంటే స్కూళ్ళు, హాస్పిటల్స్ పెట్టేసి ఫీజుల మీద ఫీజులు వసూలు చేసేసి జనాల్ని రక్తం పీలుస్తూ జలగలాగా వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి భ్రష్టు పట్టించేస్తారు. ఇది మీరు చేసే పని.
ఇంతకంటే మీరు చేసే పని ఏమీ లేదు, మంచి పని ఒక్కటి లేదు. నేను ఇంత ఒక మంచి పని చేశానని చూపించాను చూద్దాం. ఏ రాజకీయ నాయకుడు అయినా సరే ఎంపీ అయితే ఢిల్లీలో కూర్చుంటాడు. ఒకసారి గెలిచిన తర్వాత ఢిల్లీలో ఉంటాడు. ఎప్పుడో 6 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి రావటం, అలాగా నియోజకవర్గంలో అక్కడక్కడ ఇంపార్టెంట్ అయిన ఊర్లో తిరగటి వెళ్ళిపోవడం, ఇంకేం పని ఉండదు. నాకు తెలిసి నేను ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయం చూస్తున్నా ఒక్క ఎంపీ కూడా ఒక మంచి పని చేసింది అతని వల్ల పలాంది ప్రజలకు జరిగిందనేది నేను చూడలే మ్యాక్సిమం ఎక్కడే కూడా. ఏదంటే రోడ్డు పక్కన ఒక కూర్చోవడానికి ఒకటి షెడ్ అరేంజ్ చేస్తాడు, ఎంపీ నిధుల కింద ఈ షెడ్ కట్టడం జరిగింది అంతే. ఆయన తీసుకొచ్చేది ఏంటంటే ఆ రోడ్డు పక్కన ఉన్నటి ఈ షెడ్లు వేయడం. ఎమ్మెల్యే కూడా అంతేలే, ఎంపీ అయినా కాదు, అంతకుమించి ఇంకేమీ చేయలేరు వీళ్ళు. ఎంపీ నిధుల కింద ఆ షెడ్డు, ఎమ్మెల్యే కింద షెడ్డు, ఎంపీ ఎమ్మెల్యే నిధుల కింద ఆ చిన్న ఒక రోడ్డు, అది మళ్ళీ 5 సంవత్సరాల దాకా ఏముండదు, అంతే. అది ఒక్క రోడ్డే, మళ్ళీ పోయినా ఎట్లన్నా కూడా ఇంకా అంతే ఉండాలి. మళ్ళీ ఎలక్షన్ దాకా మళ్ళీ అడగకూడదు, అడిగినా కూడా రారు. ఎలక్షన్ ముందు వచ్చి రోడ్డు మీద అప్పుడు నేనేయించిందే గెలిచిన తర్వాత, అవును మీరేయించిందే కరెక్టే, కానీ మళ్ళీ ఎందుకు రిపేర్ చేయలేదు? నన్ను గెలిపించండి, ఈసారి మళ్ళీ రిపేర్ చేస్తా, మళ్ళీ 5 సంవత్సరాలు రాను. కాబట్టి ప్రజలు కూడా మీరు కూడా గమనించుకోవాలి. గమనించి.